Pura Local.
Welcome to Pura Local. Nirmal జిల్లా కడెం మండలం లింగాపూర్ గ్రామంలో కొత్తగా ఎన్నికైన సర్పంచ్ వినూత్న చర్యతో అందరి దృష్టిని ఆకర్షించాడు. గెలిచిన మరుసటి రోజే ఎలుగుబంటి వేషధారణతో గ్రామంలో తిరుగుతూ కనిపించడంతో ఇక స్థానికులు మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాడు. లింగాపూర్ గ్రామ సర్పంచ్ కుమ్మరి రంజిత్ ఈ వేషధారణ వెనుక ప్రత్యేక కారణం ఉంది. గత మూడు సంవత్సరాలుగా గ్రామాన్ని కోతులు బెడత తీవ్రంగా వేధిస్తుంది. ఇక కోతుల వల్ల పంటలు, ఇల్లు నష్టపోవడంతో గ్రామస్తులు ఇబ్బందులు పడుతున్నారు. ఇక గతంలో తలా యాభై రూపాయల చొప్పున విరాళాలు సేకరించి కోతులు పట్టేవారిని పిలిపించినా ఫలితం లేకపోయింది. దీంతో యూట్యూబ్లో చూసిన ఐడియాతో సర్పంచ్ స్వయంగా ఎలుగుబంటి వేషం ధరించి కోతులను తరిమే ప్రయత్నం ప్రారంభించాడు. ఇక సర్పంచ్ తీసుకున్న ఈ ప్రత్యేక చర్యకు గ్రామస్తులు ప్రశంసలు కురిపిస్తున్నారు. ప్రజల సమస్య పరిష్కారానికి వినూత్నంగా ముందుకొచ్చిన సర్పంచ్పై సర్వత్రా అభినందనలు వ్యక్తమవుతున్నాయి.
నేను మొన్న స్థానిక సంస్థల్లో నూతనంగా ఎన్నుకోబడ్డ సర్పంచ్ని. మాది నిర్మల్ జిల్లా కడెం మండలం లింగాపూర్ గ్రామ పంచాయతీకి చెందినవాడిని. నా పేరు కుమ్మర్ రంజిత్. గత రెండు మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి మా విలేజ్లో కోతల బెడద ఎక్కువ కావడం వల్ల ఇంటింటికి తలకు యాభై రూపాయలు వేసి బోన్లు చేయించినా కానీ ఆ బోన్లలో కొన్ని పడుతున్నాయి, కొన్ని పడతలేవు, అవి కొన్ని బెదిరిపోయినాయి. ఇది ఏం చేద్దామనే ఆలోచన మీదకి వెళ్ళి నాకు ఈ యూట్యూబ్లో చూసి ఈ ఆలోచన వచ్చింది. దీని ద్వారా కోతుల బెడద నిర్మూలిస్తా ట్రై చేస్తున్నాము. అందరు గ్రామ ప్రజలు, మా పాలక వర్గం, మా వార్డు మెంబర్లు, మా ఉప సర్పంచ్ కావచ్చు, మా సెక్రటరీ కావచ్చు, మా కార్బర్ కావచ్చు, అందరు సహకరిస్తున్నారు. దీని ద్వారా కోతుల బెడద పోవాలని కోరుకుంటున్నాను. దీన్ని ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని ఇటువంటి కోతుల బెడదని డిస్టిక్ వైజ్ గా కోతులు పట్టుకుంటా దానికి ఏది కోతుల అంటే నిర్మాణకు కృషి చేస్తారని మనం చేస్తున్నాం.